ఒకరోజు బృందావనంలోని పచ్చని పొలాల్లో చిన్న కృష్ణుడు తన వేణువు వాయిస్తూ పశువులతో ఆనందంగా గడుపుతూ ఉండేవాడు. అనుకోకుండా అక్కడ గడ్డి మేస్తున్న ఆవులు అదృశ్యమవుతాయి. అది చూసిన బృందావనంలోని పిల్లలు భయంతో పరుగెత్తుకుంటూ వచ్చి, కృష్ణ, ఆవులు కనిపించటం లేదు అని అరిచారు. కృష్ణుడు చిరునవ్వుతో కళ్ళను మూసుకుని దైవదృష్టిలో చూశాడు. అప్పుడు చిన్ని కృష్ణుడికి ఒక రాక్షసుడు ఆవులను ఒక గుహలో దాచిపెట్టినట్టు కనిపించింది. తరువాత చిన్ని కృష్ణుడు భయపడకుండా ఆ గుహ దగ్గరకు వెళ్ళి పెద్ద బండరాయిని చిన్న చేయితో సులభంగా ఎత్తి ఆవులను బయటకు పంపిస్తాడు. అది చూసిన రాక్షసుడు కోపంతో చిన్ని కృష్ణుడిపై దాడి చేస్తాడు. కాని కృష్ణుడు అతని చెయ్యిని పట్టుకుని చిన్న చెయ్యితోనే రాక్షసుణ్ణి గిరగిర తిప్పి దూరంగా విసిరేస్తాడు. ఆవులు పరుగెత్తుకుంటూ వచ్చి కృష్ణుడి పాదాలను ప్రేమగా తాకుతూ నిలుస్తాయి. అప్పుడు గోపాలంలోని పిల్లలు ఆనందంగా అరుస్తారు, కృష్ణుడే మమ్మల్ని మళ్ళీ రక్షించాడు. కృష్ణుడు మళ్ళీ వేణువు వాయిస్తాడు. బృందావనంలో అందరూ మళ్ళీ సంతోషంగా జీవిస్తారు. కథ నీతి: కృష్ణుడు ఉన్న చోట ప్రజలు సంతోషంగా జీవిస్తారు.